రద్దు చేయాలి డ్రైవర్లను కఠినంగా శిక్షించే సెక్షన్ నూట ఆరుని రద్దు చేయాలి. డ్రైవర్లకు ఏడు లక్షల ఫైన్, పది సంవత్సరాల జైలు శిక్షను విధించే సెక్షన్లని జయప్రదం చేయండి. మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయండి. మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెని రద్దు చేయాలి. కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడులని రద్దు చేయాలి. కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడులని రద్దు చేయాలి. కార్మికులకు ఎనిమిది నుంచి పన్నెండు గంటల పనిని పెంచే లేబర్ కోడులని రద్దు చేయాలి. కార్మికులకు యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా వస్తున్న లేబర్ కోడులని. ఈరోజు చౌటుప్పల మండలం మల్కాపురం గ్రామంలో ఇక్కడున్న ఆందోల్ మాత ట్రాక్టర్ యూనియన్, అదేవిధంగా mini goods Andole Maisamma mini goods ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున ట్రాక్టర్లతోటి ఈరోజు ప్రదర్శన చేస్తూ మే ఇరవైన దేశవ్యాప్తంగా సమ్మె ఉన్నది. ఈ సమ్మెలో ట్రాన్స్పోర్ట్ కార్మికులకు ఇబ్బందులు అవుతా ఉన్నాయి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తెచ్చిందో సెక్షన్ నూట ఆరు క్లాజ్ వన్ క్లాజ్ టూ రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి జరుగుతున్న ఈ సమ్మెలో ప్రతి కార్మికులు పాల్గొనాలి. వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు మెడకు ఉరితాళ్లుగా వచ్చినటువంటి బిఎన్ఎస్ లో ఉన్న సెక్షన్ నూట ఆరు క్లాజ్ వన్ క్లాజ్ టూ రద్దు చేయాలని చెప్పి, నూతన మోటార్ వాహన చట్టాన్ని సవరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఈ సమ్మెలో ప్రతి కార్మికుడు, ట్రాన్స్పోర్ట్ కార్మికులతో పాటుగా ఇతర రంగాల కార్మికులు కూడా పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జయప్రదం చేయండి మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెని.
ఇక్కడ తీయవు, వాళ్ళందరూ అక్కడ రావాలి.
క్లోజ్ చేయాలి. అతను మాట్లాడేటప్పుడు కంప్లీట్ ఇదే పెడుతున్నాం. ఇప్పుడు అధ్యక్ష బండ్లు ఎక్కడ?